నిన్న ఎవరైతే ఈ గాలి భరత్రామ్ అనే వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చాలా హాస్యాస్పదమైనటువంటి వ్యాఖ్యలు. అవినీతికి, అక్రమాలకి, దౌర్జన్యాలకి, దాడులకు కేర్ ఆఫ్ అడ్రస్ మీ YSR Congress party. ఈరోజు మీరు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు అసలు రాజమహేంద్రవరం నియోజకవర్గంలో నీ పరిస్థితి ఏంటి? మీ మాటలు ఎవరన్నా నమ్ముతున్నారా? నీ పార్టీలో నీ విధానం ఏంటి? నీ పార్టీ వాళ్ళు నీ ప్రవర్తనకి ఎంత చీకొడుతున్నారని ఎప్పుడన్నా ఆలోచించగలిగావా? నువ్వు ఒక బీసీ అయ్యుండి నువ్వు బీసీల కోసం నీ ఏ విధంగా నువ్వు బీసీలను అడ్డు పెట్టుకుండి నీ ఏ విధంగా నీ అక్రమ పాలన రాజమహేంద్రలో సాగించావో తెలియంది కాదు. ఇన్నీసుపేట కోఆపరేటివ్ బ్యాంక్ కోళ్ళ బాబు గారిని నువ్వు తీసుకుని వచ్చి బలవంతంగా కండువా వేయించావు. ఎలక్షన్ అయ్యాయి, ఆయన మళ్ళీ నీ ఆఫీస్ దరిమారు ఎక్కడైనా కనిపించారు ఆయన? ఎందుకంటే నువ్వు ఎంత అవినీతి పరుడువో, నీ విధానాలు, నీ ప్రవర్తన ఎంత వ్యతిరేకతగా ఉంటుందో ఆయన కళ్ళారా చూసి నిన్ను రిజెక్ట్ చేసి మరలా నీ ఆఫీస్ తొక్కిన దాఖలాలు లేవు. అలాగే రాజమండ్రి కోఆపరేటివ్ బ్యాంకు చల్లా శంకర్రావు గారు కావచ్చు, ఇలాగ అనేక మంది బీసీలు నిన్ను చీకొడుతున్నటువంటి పరిస్థితి. అలాగే ఎవరైతే నువ్వు 45వ వార్డు మాజీ కార్పొరేటర్ కొయ్యల రమణ గారిని బలవంతంగా సిఐ గారిని సివిల్ డ్రెస్ లో పంపించి నీ ఆఫీస్కి రప్పించుకుండి ఖచ్చితంగా మీరు పార్టీలో చేరు తీరాలి, లేకపోతే మీ మీద అక్రమ కేసులు బనాయిస్తానని కూడా వాళ్ళు కూడా భయపడకుండా ఆదిరెడ్డి కుటుంబం వెనకాల నిలిచినటువంటి పరిస్థితి. నువ్వు ఎక్కడి దాకా పోతా ఉన్నావు? నీ వెనకాల పాపం స్వర్గీయ కడలి వెంకటేశ్వరరావు గారు, ఆయన చనిపోయే 2 నెలల ముందు కూడా నిన్ను ఎంతగానో వెనకేసుకుంటూ వస్తూ ఆదిరెడ్డి కుటుంబం మీద అనేక ప్రెస్ మీట్లు పెట్టి మీడియా సమక్షంలో ఆదిరెడ్డి కుటుంబాన్ని విమర్శించాడు. విమర్శించినప్పటికీ ఒక బీసీగా అతను చనిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబానికి భరోసాగా ఉండాలి, అతను ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కడల వెంకటేశ్వరరావు అనేటువంటి వ్యక్తి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ కుటుంబానికి భరోసా ఇచ్చినటువంటి ఏకైక నాయకుడు ఇక్కడ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు. నీ వెనకాల 5 సంవత్సరాలు తిప్పుకున్నావే, నీ వెనకాల అనేక ప్రెస్ మీట్లు కావాలని లేనిపోని ఆరోపణలతో నిందలు మోపించావే ఆదిరెడ్డి కుటుంబం మీద. ఏ రోజైనా సరే కడలి వెంకటేశ్వర గారి ఇంటికి వెళ్ళి ఆ కుటుంబానికి ఏ రోజైనా భరోసా ఇచ్చావా? నువ్వు బీసీ నాయకుడువా? నువ్వు బీసీవా? ఆ కుటుంబానికి ఎప్పుడైనా మరా పరామర్శించావా? సిగ్గుండాలి భరత్రామ్ నువ్వు చేస్తున్నటువంటి వ్యాఖ్యలకు.
దోచుకో, పంచుకో, దాచుకో అనే పార్టీకి మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పునాదులు మీరు, మీ నాయకుడికి. ఈ రోజున రాజమహేంద్రవరంలోని ఏ ఇబ్బందులు కలిగినా ప్రజలకు అండగా నిలిచేటువంటి ఏకైక నాయకుడు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు. రాజమహేంద్రవరం ప్రజలు నువ్వు 2019 నుంచి 24 వరకు కూడా నువ్వు చేయలేని మోపలేని నిందలు లేదు, నువ్వు పెట్టలేని అక్రమ కేసులు లేవు. ఆ కుటుంబం మీద 2019 నుంచి మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల వరకు నీ ఇష్టానుసారమైన వ్యాఖ్యలు చేశాం. రాజమహేంద్రవరంలోని ఉన్నటువంటి ప్రజలు ఏ రోజైనా సరే ఆ మాటలను లెక్క చేసిన దాఖలాలు ఉన్నాయా? ప్రజానాయకుడు ఎవరో, ప్రజలను దోచుకు తినే నాయకుడు ఎవరో ప్రజలకు తెలుసు కాబట్టే నిన్ను నేరుగా ఇంటికి పంపించిన పరిస్థితి. ఈ రోజున ఒక శాసన సభ్యుడిగా ఆదిరెడ్డి వాసు గారి ప్రతిపక్షంలో కూడా ప్రజలకు మమేకంగా ఉంటూ ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యలపై అనునిత్యం పోరాడి ఆ సమస్యలపై ఎప్పటికప్పుడు మీ పార్టీలో ఉన్న అధినాయకుడిపై యుద్ధం చేసినటువంటి వ్యక్తి. అది ప్రజలు గమనించారు కాబట్టి ఈ రోజున ఆదిరెడ్డి కుటుంబాన్ని నెత్తిన పెట్టుకున్నారు. మున్ముందు కూడా ఆదిరెడ్డి కుటుంబానికి ఈ యొక్క రాజమహేంద్రవరం ప్రజలు అండగా ఉంటారన్నది ఏమాత్రం సంకోచం లేదు. నీ ఉడత బెదిరింపులకి, నీ ఉడత ఊపులకి బెదిరిపోయేటువంటి వ్యక్తి కాదు ఇక్కడ ఆదిరెడ్డి వాసు గారు. నీ మీద దృష్టి పెట్టలేక కాదు, కానీ ఈ యొక్క ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు పాలన ప్రభుత్వం కాదు అనేటువంటి ఒక ఆలోచనతోటే నీ మీద దృష్టి పెట్టట్లేదు. నీ మీద దృష్టి పెట్టుంటే కనుక భరత్రామ్, నువ్వు ఎప్పుడో శంకరగిరి మాన్యాలు పట్టేద్దు. నువ్వు చేసిన అవినీతికి, అక్రమాలకి. నువ్వు ఏ పని ప్రారంభించాలన్నా నీ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు 25% ఉంటేనే గాని నువ్వు వెళ్ళి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించేవాడు కాదు, కొబ్బరికాయ కొట్టేవాడు కాదు. ఒక ఈవెంట్ జరగాలన్నా, ఒక అభివృద్ధి పనులు చేపట్టాలన్నా 25% నీకు దక్కితేనే గాని నువ్వు ఆ పని ప్రారంభించేవాడు కాదు. నువ్వు అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్. మాజీ ఎంపీ భరత్రామ్ అనే వ్యక్తి. సిగ్గుండాలి నీకు అసలు ఆదిరెడ్డి కుటుంబం మీద లేనిపోని అపండాలు మోపడానికి. నీకు దమ్ము ధైర్యం ఉంటే రా చర్చికి కూర్చుందాం. నీ అవినీతి బాగోతం ఏంటో, నీ అవినీతి ఆరోపణలు అంటే మేము నిరూపిస్తాం. మాకు సత్తా ఉంది, మాకు ధైర్యం ఉంది. మా నాయకుడు మమ్మల్ని అంతా నిజాయితీగా ముందుకు తీసుకుపోతా ఉన్నాడు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు. నీకులాగా నువ్వు లెక్కెట్టుకున్న 24 లక్షలు డైలీ నీకు వచ్చేటట్టు 24 లక్షలు అది నీకు లెక్కెట్టుకుంటాం అలవాటు అయిపోయి నువ్వు ఆ లెక్క ఈ రోజు రాకపోయేటప్పటికి అదే లెక్క ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి మీద నువ్వు మోపుతా ఉన్నావు. ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడు భరత్రామ్. మాకు నోరు ఉంది, నీకంటే బాగా మాట్లాడగలదు. మా నాయకుడికి ఎప్పుడు కూడా అండగా నిలబడగలదు. రాజమహేంద్రవరం ప్రజలు అన్నిట్లకంటే ఆ కుటుంబానికి అండగా ఉన్నారు. అది గుర్తు పెట్టుకుని మాట్లాడితే నీ రాజకీయ భవిష్యత్తు ఉంటుందని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. Thank you.